మెదక్ జిల్లా తూప్రాన్ మండలం దండుపల్లికి చెందిన వెంకట మాధవికి ఏపీలోని ప్రకాశం జిల్లా జేపీ చెరువుకు చెందిన గురుమూర్తితో 10 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. వీరికి ఓ కుమార్తె, కుమారుడు ఉన్నారు. గురుమూర్తి గతంలో సైన్యంలో పనిచేసి పదవీ విరమణ చేశాడు. ప్రస్తుతం డిఆర్డీఓలో కాంట్రాక్టు విధానంలో భద్రతా సిబ్బందిగా పనిచేస్తున్నాడు. కుటుంబంతో కలిసి రంగారెడ్డి జిల్లా జిల్లెలగూడలోని న్యూ వెంకటేశ్వర నగర్ కాలనీలో అద్దె నివాసంలో ఉంటున్నారు. ఈ నెల 16న ఇంట్లో పిల్లలు లేని సమయంలో భార్యాభర్తల మధ్య తగాదా జరిగింది. ఈ క్రమంలోనే భార్య మాధవిపై చేయి చేసుకున్నాడు భర్త గురుమూర్తి. దీంతో మాధవి స్పృహ తప్పి పడిపోయింది. మృతి చెందినట్లు భావించిన గురుమూర్తి మృతదేహాన్ని మాయం చేసేందుకు పన్నాగం వేశాడు. కట్టర్తో ఆమె శరీరాన్ని ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో ఉడికించాడు. అనంతరం వాటిని దంచి చెరువులో పడేశాడు. గొడవ పడి మాధవి ఇంటి నుంచి వెళ్లిపోయిందని అత్తకు కాల్ చేసి చెప్పాడు. పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచించారు. మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు అన్ని కోణాల్లో విచారణ జరిపారు. చివరికి గురుమూర్తిని తమదైన స్టైల్లో విచారించి నిందితుడు అతడే అని తేల్చేశారు పోలీసులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తున్నట్టుగా ఓ మహిళ జిల్లెలగూడ, హైదరాబాద్లోని జిల్లెలగూడ కాలనీ, ఇప్పుడు జిల్లెలగూడ కాలనీలో ఉన్నాం. ఇక్కడ ఓ మహిళని అత్యంత కిరాతకంగా చంపినట్టు, గురుమూర్తి అనే వ్యక్తి అత్యంత కిరాతకంగా చంపినట్టు పోలీసుల ద్వారా కొంత లీక్ అయింది. అంటే ఈ విషయాన్ని ఆయన చెప్పారు. నేను చెప్పబోయే అంశాలన్నీ కూడా ఆయన నోట్లకి వెళ్ళి వచ్చినట్టు పోలీసుల నుంచి మీడియాకు బయటకి సమాచారం వచ్చింది. ఆయన ఏంటంటే గురుమూర్తి, ఆయన భార్య వెంకట మాధవి, ఆమె ఇదే ఇంట్లో ఉండేది. వాళ్ళు ఇదే ఇంట్లో ఇప్పుడు చూడొచ్చు, దీనికి తాళం వేసి ఉంది. అయితే ఈ గురుమూర్తి అనే అతను గతంలో డిఫెన్స్లో కూడా చేశారు. ఆయన డిఫెన్స్లో అంటే రక్షణ శాఖలో పనిచేశారు. రిటైర్డ్ అయిన తర్వాత ఈ మధ్యకాలంలో డిఆర్డిఓ ఈ దగ్గరలోనే ఉంటుంది ఆఫీస్ కూడా. అయితే డిఆర్డిఓలో పనిచేస్తున్నారు. అందులో భాగంగా ఈ ప్రాంతంలో ఉన్నారు అన్నట్టు. ఈ జిల్లాలు కూడా డిఆర్డిఓ దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నారు. అయితే ఈ ఇంట్లో ఆయన తన భార్యను, ఆయన చెప్పిన సమాచారం ఏంటంటే ఇగో ఇదే. ఇప్పుడు ఈ కిటికీలకి వెళ్ళి చూద్దాం. ఇది కిచెన్, ఇది వంటగది, ఇది ఈ కిచెను. ఈ వంటగది నుంచి చూడొచ్చు చిన్న చిన్న ఏంటి అవి ఈగలు లెక్క అవి కూడా ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న ఈగలు ఉన్నాయి. దాంతోపాటు అక్కడ ఏదన్నా చూడొచ్చు. కాకపోతే అక్కడ కడిగినట్లు ఆ వాతావరణం అదంతా, ఎందుకంటే ఒక వ్యక్తిని ఎవరైనా కావచ్చు మర్డర్ చేసినట్టుగా సమయంలో చాలా బ్లడ్ కావచ్చు అదంతా ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ మరి ఇక్కడ ఈ ప్రాంతాల్లో కనిపించట్లేదు. లేదన్నా ఏదన్నా బాత్రూంలో అలాంటి పని చేసిండ్రా, అక్కడనే అంటే అక్కడ బయట నుంచి తీసుకొచ్చినట్టుగా కుక్కర్ కావచ్చు, ఇవన్నీ. ఇక్కడ ఒక కుక్కర్ ఉంది, దాంతోపాటు ఒక మొద్దు కూడా ఉంది. అంటే ఏది మటన్ను కొట్టేట మొద్దు కూడా ఉంది. ఈ ప్రాంతంలో మనకు విజువల్స్లో రావట్లేదు, అక్కడ అటు సైడు కనిపిస్తుంది. అయితే ఇందులో ఆ మొద్దును ఉపయోగించారా, మళ్ళీ ఆ మొద్దును ఉపయోగిస్తే ఎందుకు దాన్ని కూడా అనువాలు లేకుండా అతను బయట పడేయాల్సి ఉంటుంది. అయితే అది కాకుండా ఇంకేదన్నా ఉందా అన్న కోణంలో కూడా వచ్చింది. ఈ కేసు విషయంలో గురుమూర్తి కొన్ని అంశాలు చెప్పారు. మరొక అంశం ఏంటంటే రకరకాల అభిప్రాయాన్ని చెప్తున్నారు గురుమూర్తి. అంతేకాకుండా నేను మిస్సింగ్ కేసు మా భార్య మిస్ అయింది, నేనేం చంపలేదంటూ కూడా చెప్పుకొస్తున్నారు. ఆ విధంగా 2-3 రకాల స్టేట్మెంట్లు ఇస్తున్నారు గురుమూర్తి. దీంతో పోలీసులకు కూడా అంతు చిక్కట్లేదు ఈ కేసుని ఎట్లా ఛేదించాలన్నా. అందుకనే వాళ్ళు పోలీసులు కూడా పూర్తి స్థాయిలో బయటకి రావట్లేదు. ఇన్వెస్టిగేషన్ అంటే పూర్తిగా విచారణ చేపడుతున్నారు. అసలు ఈ ఇంట్లో ఏం జరిగింది, గురుమూర్తి ఉన్నటువంటి ఇల్లు, వెంకటమాధవి ఇద్దరు కలిసి వాళ్ళకు ఒక బాబు ఒక పాప ఈ విధంగా నివసించినట్టుగా నివాసం ఇది. ఇదే నివాసం నుంచి ఆమెని ఇదే నివాసంలో ఆమెని ముక్కలు ముక్కలుగా కట్ చేసినట్టు ముక్కలు ముక్కలుగా 72 పీసులు కట్ చేసి ఇక్కడ కుక్కర్లో ఉడకబెట్టేసి, ఎందుకంటే అనుమానం రాకుండా ఉండేందుకు. ఎందుకంటే ఈ అంశాన్ని ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇదే వెంకటమాధవి 15వ తారీఖుల ఈ ఇంట్లోకి వచ్చినట్టు కింద సీసీ కెమెరాలు ఉన్నాయి, అవి కూడా కింద ఉన్నాయి సీసీ కెమెరాలు మెట్లు ఎక్కుతున్నట్టు సమయంలో. అయితే మళ్ళీ ఆమె ఇక్కడి నుంచి ఈ ఇంట్లో నుంచి మళ్ళీ రిటర్న్ పోయినట్టు లేదు. మరొక అంశం ఏంటంటే ఈ ఇంటికి మరో గేటు లేదు, మరొక పోవడానికి దారి కూడా లేదు. పోతే మళ్ళీ అదే ప్రాంతం నుంచి పోవాలి. పోలీసులు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసారు, వెంకటమాధవి ఇంట్లోకి వచ్చింది తప్ప మళ్ళీ బయటకు వెళ్ళినట్టుగా పరిస్థితి సీసీ కెమెరాల్లో లేదు. దాంతో పోలీసులకు అనుమానం కలుగుతుంది, ఏమైనా చేసిండా, చంపి ఆ విధంగా ఒక్కొక్క పార్ట్ లాగా చేసేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకెళ్ళేసి 2-3 రోజుల పాటు ఆయన తీసుకెళ్ళేసి ఎక్కడైనా పాతి పెట్టాడా, లేకపోతే ఇక్కడ అనుకున్నట్టు జిల్లెలు కూడా చెరువులో పడేశారా. దాంతోపాటు మరి ఎముకలు కూడా ఉంటాయి. ఎముకలు ఎందుకంటే ఒక మనిషికి సుమారు 50-60 కేజీలు ఉన్నా కానీ అందులో ఆమెకు ఓ 20-25 కేజీలు ఇలాంటి మాంసం లాంటిది ఉన్నా మిగతా ఎముకలు ఉంటాయి. 20, 25, 30 కేజీల దాకా ఎముకలు ఉంటాయి. మరి వాటిని ఎక్కడ చేసిండు, ఇక్కడే ఏం చేసిర్రు? ఉడకబెడుతుంటే ఒక కేజీ చికెన్ వండుతుంటేనే చుట్టుపక్కల అంతా స్మెల్ వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ఈ బాటిల్ చూడొచ్చు. ఈయనది డిఫెన్స్ ఆఫీసర్ కాబట్టి డిసెంబర్ డిఫెన్స్లో పనిచేసింది కాబట్టి ఇందులో ఈ వైన్ బాటిల్ కూడా ఇక్కడ ఉంది. దాంతోపాటు లోపల కూడా ఓ బాటిల్ ఉంది. ఈ విధంగా ఆయన ఆ మద్యంకి మరి బానిస అయింది. అన్ని పూర్తి విచారణ అందులో తేలుతుంది పోలీసులకు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ టమాటాలు కూడా ఉన్నాయి. 2-3 రోజుల క్రితం, వారం రోజుల క్రితం తీసుకొచ్చినట్టుగా టమాటాలు కూడా ఉన్నాయి. అంటే ఇదంతా ఈ సీన్ ఆఫ్ రీకన్స్ట్రక్షన్ పోలీసులు చేస్తున్నారు. ఇదంతా చూస్తుంటే ఇక్కడ ఉన్నట్టుగా సీన్ చూస్తుంటే రెండు మూడు రకాల అనుమానం కూడా కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఒక వారం నుంచి ఇక్కడ ఏది చేయలేదు, ఎలాంటి వారం నుంచి వాళ్ళు ఎలాంటివి చేయలేదని చెప్పుకోవచ్చు. ఇవి ఇక్కడ చెట్లు కూడా చూడొచ్చు, ఇవన్నీ ఒక వారం నుంచి వీటికి నీళ్లు లేకపోవడంతో ఎండిపోయినాయి. ఇవి ఇక్కడ కూడా చూడొచ్చు. అంటే ఏంది, ఒక వారం నుంచి ఇది ఇక్కడ ఎవరు లేరు. దాంతోపాటు వీటిని పట్టించుకోకపోవడం అంతా జరిగింది. మొత్తానికైతే జరిగింది. ఏం జరిగింది అన్నది గురుమూర్తి నోట్లకెళ్ళి రావాల్సిందే, గురుమూర్తి నుంచి రావాల్సిందే. ఇక్కడ ఇన్సిడెంట్ జరిగితే మరి ఒకవేళ ఆమెని ముక్కలు ముక్కలుగా చేసి అందులో కుక్కర్లో ఉడకబెట్టినా, ఏ విధంగా తీసినా, మూత తీసినా కానీ స్మెల్ ఈ పక్కన ఉన్నట్టు వాళ్ళకు కూడా రావాల్సి ఉంటుంది. ఇక ఇక్కడ ఇది బర్రెల దొడ్డి, ఇది గేదెల దొడ్డి. ఇక్కడ గేదెలు పాలమ్ముకున్నటువంటి వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. ఇవి ఇక్కడ చూడొచ్చు ఈ విధంగా. ఇక ఇటు ఈ పక్కకి వెళ్ళి చూద్దాం. ఇటు చూస్తే ఇది అయితే ఈ ఇంట్లో చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూపించండి కెమెరామెన్ గారు. ఇక్కడ చిన్న పిల్లలు అంటే వాళ్ళ గురుమూర్తి వెంకట మాధవికి సంబంధించిన ఒక పిల్లలు వేసుకున్నటువంటి ఒక డ్రాయింగ్ ఇది. వాళ్ళు ఆ పిల్లలు వాళ్ళే వేసి ఉండొచ్చు, ఎందుకంటే గురుమూర్తి ఉండేట్టుగా నివాసం ఇదే కాబట్టి వాళ్ళు ముందు ముందు ఈ విధంగా పిల్లలు అందులో మంచి ఒక బోర్డు మీద వేశారు. వైట్ బోర్డు మీద ఈ విధంగా వాళ్ళు డ్రాయింగ్ కూడా వేశారని చెప్పుకోవచ్చు. ఇట్లా చూడొచ్చు, ఇది గురుమూర్తికి సంబంధించిన ఆ డిఫెన్స్లో పనిచేస్తారు కాబట్టి ఇవి డిఫెన్స్కి సంబంధించిన షూ, ఇవి అవి చూడొచ్చు, అవి డిఫెన్స్కి సంబంధించిన షూ అట్లా. సో ఈ విధంగా ఉంది ఇది పరిస్థితి. ఇక్కడ మిరపకాయలు కూడా అంటే వారం క్రితం వరకు ఇదంతా యాజిటీజ్గా ఉంచండి గురుమూర్తి, ఎలాంటి అనుమానాలు రాకుండా చేసిండ్రా, నిజంగా హత్య చేసిండ్రా? ఒక్కటే అనుమానం ఏంటంటే ఇక్కడ ఏం జరిగిందంటే కొద్దిగా వెనకకు వెళ్ళండి, అట్నే పోదాం, అటు చూద్దాం. అయితే ఇదే ఏరియాకు ఇక్కడికి ఇప్పుడు మనం పైన ఉన్నాం, ఇది థర్డ్ ఫ్లోర్, ఇది పైన ఉన్నాము. అయితే కింద సీసీ కెమెరా ఉంది, ఒకసారి ఇటు చూపించండి, ఇక్కడ చూపించండి, ఇటు చూపించండి. అయితే ఈ సీసీ కెమెరా నుంచి ఆమె బయటకు పైకి వస్తున్నట్టు ఉంది తప్ప మళ్ళీ రిటర్న్లో ఆమె వెళ్ళినట్టు లేకపోవడంతో అనుమానాలకు తావిస్తుంది. ఇందులో కూడా ఒక వ్యక్తి ఉన్నట్టు సమాచారం, ఒక కుటుంబం ఉన్నట్టు. అయితే వాళ్ళు కూడా ఖాళీ చేసి వెళ్ళారు. అయితే వాళ్ళ నుంచి కూడా పోలీసులు సమాచారం తీసుకోవాల్సి ఉంటుండే. అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత ఖాళీ చేసినట్లు సమాచారం ఇందులో ఈ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ సంఘటన అంతా చూస్తుంటే రకరకాల అనుమానాలు కలుగుతున్నాయి. నిజంగా గురుమూర్తి ఆమెని హత్య చేశారా? హత్య చేస్తే ఈ చుట్టుపక్కల తెలియకుండా అంత గోప్యంగా ఎలా చేశారు? ఆయన గతంలో ఆ విధంగా అంటే ఏం చేయాలి, చనిపోయిన తర్వాత ఏం చేయాలి, డెడ్ బాడీని ఏం చేయాలి, డెడ్ బాడీని తెలియకుండా ఏదైనా యూట్యూబ్లో కావచ్చు, దాంతోపాటు గూగుల్లో కావచ్చు సెర్చ్ చేసినట్టు కూడా తెలుస్తుంది. ఇంకా పూర్తి విచారణ జరగాల్సి ఉంది, చేయాల్సి ఉంది. ఇదంతా మొత్తానికి ఈ సీన్ చూస్తుంటే, ఇక్కడ ఉన్నట్టుగా సీన్ చూస్తుంటే రెండు రకాల అనుమానాలు కలుగుతున్నాయి మాకు కూడా. ఇక్కడ చూసినట్టుగా మాకు కూడా ఒకటి ఇక్కడ చూస్తుంటే ఒక్కొక్కసారి ఏమో ఇక్కడ ఇంత లోపల మర్డర్ చేసి ఆ పీసులు పీసులుగా చేసి ఉడకబెడితే చుట్టుపక్కల వాళ్ళకి రావాల్సిండే. ఒకసారి అటు కూడా తిప్పండి కెమెరామెన్ గారు, ఒకసారి ఆ ఇండ్లు చూపించండి, ఎదురుగా అటు సైడ్ ఉన్న ఇండ్లు, అటు సైడ్ ఉన్న ఇండ్లు, ఇది ఒకటి పక్కన ఓకే, వీటి సైడ్ ఇదంతా కాలనీ, ఇదంతా కాలనీ, చుట్టుపక్కల అందరూ కూడా నివాసాలు ఉంటున్నారు. మరి వీళ్ళందరూ కూడా స్మెల్ రావాల్సి ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ ఈ 2-3 రోజుల పాటు ఉంచి ఉంటారు. ఎందుకంటే ఒక మనిషిని చిన్న చిన్న కోళ్ళను కోసినా, చిన్న చిన్న యాటలను కోసినా ఇలాంటి కోస్తే కూడా ఆ పక్కన స్మెల్ వస్తుంటుంది. వంట వండేట సమయంలో కావచ్చు, ఇదంతా వస్తుంటుంది. మరి ఈ కాలనీవాసులకు స్మెల్ రాలేదా ఏంటి? కొంతమంది ఏమో స్మెల్ వచ్చిందంటున్నారు, కొంతమంది ఏమో ఏమంత అబ్జర్వేషన్ చేయలేదు, అంత మేము పరిశీలన చేయలేదంటూ కూడా అంటున్నారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా రకరకాల అనుమానాలు కలుగుతున్నాయి ఈ కేసు విషయంలో. గురుమూర్తి మర్డర్ అంటే ఈ వెంకట మాధవికి సంబంధించిన మర్డర్ విషయంలో అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. ఇవి పోలీసులే పూర్తి విచారణ చేసి బయటకు తీయాల్సిన అవసరం ఉంది. గురుమూర్తి కూడా రకరకాలు చెప్తున్నారు. ఒకసారేమో మా భార్య తప్పిపోయింది, మిస్సింగ్ కేసు పెట్టండి, మిస్సింగ్ కేసు పెట్టేసి వెతికి ఇవ్వండి అంటూ ఒకసారి చెప్తున్నారు. అంతే మరొకసారి ఏమో నేనే చంపేశాను, ఈ విధంగా కుక్కర్లో ఉడకబెట్టాను, దాంతో ఆ అనుమానం రాకుండా చెరువులో కలిపాను, దాంతోపాటు ఆ పైన ఈ డాబా దీని మీద కూడా ఇల్లు లేనట్టుంది, అయితే ఈ డాబా మీద ఆరబోసినట్లు, ఇదంతా రకరకాల కథలుతున్నాడు గురుమూర్తి. మరి ఆ కథ అంతా పూర్తి విచారణ చేసి బయటకు రావాల్సి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇదే గురుమూర్తి వెంకట మాధవి ఉన్నటువంటి ఒక నివాసం ఇదే అని చెప్పుకోవచ్చు. ఈ పూర్తి వివరాలు పోలీసుల నుంచి, పోలీసుల విచారణలో బయటకు వస్తాయి. ఇప్పటివరకు అయితే పూర్తి స్థాయిలో తెలియదని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏదో రాసి ఉంది, ఇక్కడ ఏదో I love you అని ఉంది, కానీ ఇక మిగతాది లేదు. మరొక అంశం ఏంటంటే వీళ్ళు గతంలో గొడవ పడ్డారా, అసలు ఏంటి, ఎందుకు గొడవ పడ్డారు, అనుమానం ఏంటి, అసలు గురుమూర్తి ఆమెను చంపాల్సిన అవసరం ఉంది, ఏమైనా అనుమానంతో ఈ పని చేశారా లేదా అన్న కోణంలో కూడా చూడాల్సి ఉంటుంది. ఈ విధంగా ఏదో రకరకాల అంటే పిల్లలు రాసి ఉన్నట్టు ఒక సంఘటన కావచ్చు. ఈ విధంగా పిల్లలు కూడా కొన్ని కొన్ని ఇటు డ్రాయింగ్ చేసిరు, అటు అంతా చేసిరు అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ చిన్న చిన్న కొత్తిమీర మొక్కలు ఇక్కడ ఉన్నట్టు ఈ మొక్కలను కూడా ఎండిపోయినట్టుగా పరిస్థితి కూడా ఉందని చెప్పుకోవచ్చు. దీంతో ఈ విధంగా పోలీసులు పూర్తి విచారణ చేస్తేనే అసలు ఏం జరిగింది, వెంకటమాధవికి చావుకు కారణం ఏంటి అన్న కోణంలో పూర్తిగా పోలీసుల నుంచే బయటకు రావాల్సి ఉంది. ఇది వెంకటమాధవి హత్యకు సంబంధించిన ఇదే నివాసంలో హత్య జరిగిందా, లేకపోతే బయట ఏమైనా తీసుకుపోయి చంపారా, బయట ఏమైనా జరిగిందా? బయటికి పోతే ఆమె ఇక్కడికి వచ్చిన వీడియో ఉంది కానీ బయటకు పోయినట్టు వీడియో లేదు. సో అట్లా ఆ విధంగా అనుమానాలు రకరకాలుగా ఉన్నాయి. పూర్తి విచారణ పోలీసుల విచారణ తేలుతుంది.